ముందుగా Breaking News చూద్దాం. ఎర్రకోట ఘటనపై ఎన్ఐఏ విచారణ వేగవంతమైంది. ఆత్మాహుతి దాడికి పాల్పడిన సహకుట్రదారుణ్ణి 10 రోజుల పాటు ఎన్ఐఏ కస్టడీకి అప్పగించింది dilhi కోర్టు. సహకుట్రదారుణ్ణి ఎన్ఐఏ కస్టడీకి తీసుకుంది. నిందితులను కస్టడీకి ఇవ్వాలని ఎన్ఐఏ పిటిషన్ వేసింది. ఇక ఎన్ఐఏ వాదనను కోర్టు ఏకీభవించింది. ఎర్రకోట ఘటనపై ఎన్ఐఏ విచారణ వేగవంతమైంది. ఆత్మాహుతి దాడికి పాల్పడిన సహకుట్రదారుణ్ణి 10 రోజుల పాటు ఎన్ఐఏ కస్టడీకి అప్పగించింది dilhi కోర్టు. ఇక సహకుట్రదారుణ్ణి ఎన్ఐఏ కస్టడీకి కూడా తీసుకుంది. నిందితులను కస్టడీకి ఇవ్వాలని కూడా ఎన్ఐఏ పిటిషన్ వేయడం జరిగింది. ఎన్ఐఏ వాదనను కోర్టు ఏకీభవించినట్లయింది. రైట్, ఇక ఎన్ఐఏ వాదనని ప్రస్తుతం కోర్టు ఏకీభవించడంతో కూడా ప్రస్తుతం కస్టడీకి తీసుకున్నట్టు తెలుస్తుంది. ఆ వివరాలు అందించడానికి మా నేషనల్ బ్యూరో చీఫ్ కళా సిద్ధంగా ఉన్నారు. కళ.
యా చందు, దాదాపు ఏదైతే ఎర్రకోట బాంబు దాడికి సంబంధించిన తర్వాత ఒకవైపు శ్రీనగర్ అనుకోవచ్చు, తర్వాత అనంతనాగ్ అనుకోవచ్చు, పుల్వామా, ఈ ప్రాంతాలంతా కూడా దాడులు నిర్వహిస్తున్నారు దాదాపు 3 రోజుల నుంచి కూడా. అయితే ఇక్కడ ఏదైతే మనకు డానిష్, ఇక్కడ బిలాల్ డానిష్ అన్నటువంటిది చాలా కీలకమైనటువంటి వ్యక్తి. ఏదైతే ఉగ్ర కుట్రకు సాంకేతిక పరమైనటువంటి సహాయం చేసినటువంటి వ్యక్తి, దాదాపు ఎక్కడ ఎలా దీన్ని ఉపయోగించాలి, దీనికి టెక్నికల్గా ఉన్నటువంటి ఇష్యూస్, దీనిని ఏదైతే బ్లాస్టింగ్ సమయంలో ఏ విధంగా ఉండాలి అన్నటువంటి ప్రతి అంశాన్ని కూడా టెక్నికల్గా సాంకేతిక పరమైనటువంటి సలహాలు ఇచ్చినటువంటి వ్యక్తి బిలాల్. ఇతన్ని దాదాపు 4 రోజుల క్రితము శ్రీనగర్లో అరెస్ట్ చేసిన తర్వాత 2 రోజులు ఇంటరాగేషన్, అంటే 2 రోజులు అతన్ని చాలా వ్యూహరచనతో పట్టుకోవడము, తర్వాత నిన్న అంటే అధికారికంగా కూడా ప్రకటించారు ఇతన్ని పట్టుకున్నట్లు కూడా. అయితే ఇక్కడ ఇతన్ని పట్టుకున్న తర్వాత చాలా కీలకమైనటువంటి అంశాలు దాదాపు మనకు నిన్నటి నుంచి కూడా పలు అంటే ఇటు మనకు ఢిల్లీలో అనుకోవచ్చు, తర్వాత హర్యానాలో అనుకోవచ్చు, తర్వాత శ్రీనగర్లో, అనంతనాగ్ ఈ ప్రాంతాల్లో చాలా కీలకమైనటువంటి వ్యక్తుల పేర్లు ప్రకటించినట్లు తను ఇంటరాగేషన్ లో కూడా వివరించినట్లు కూడా కీలకమైనటువంటి డాటాను ఎన్ఐఏకి అందించినట్లు కూడా, దాని ప్రకారంగానే ఉదయం నుంచి కూడా ఇక్కడ మనకు ఏదైతే ఆల్ఫలాహ్ యూనివర్సిటీలో కూడా దాడులు అసలు ఈడీకి ఈ మార్నింగ్ దాదాపు 7 గంటల నుంచి కూడా ఈడీ దాడులు కూడా ప్రారంభమయ్యాయి. అంతేకాకుండా అతన్ని ఎవరైతే నిన్న అరెస్ట్ చేసినటువంటి బిలాల్ని ఈరోజు ఢిల్లీ పటియాల కోర్టుకు తీసుకురావడం జరిగింది. చాలా పకడ్బందీగా అక్కడ ఉండేటటువంటి ఎవరిని కూడా మీడియా ప్రతినిధులను కూడా లోపలికి అనుమతించలేదు. కేవలము లోపలి నుంచి ఉన్నటువంటి ఏదైతే సమాచారం ఉందో కొంత అధికారికంగా ప్రకటించడము, తర్వాత ఎవరికి తెలియకుండా బ్యాక్ సైడ్ గేట్ నుంచి కూడా అతన్ని తీసుకెళ్లినటువంటి దృశ్యాలని చెప్పవచ్చు. అతనితో పటియాల కోర్టుకు తీసుకొని వచ్చిన తర్వాత ఇంటరాగేషన్ లో అక్కడ ఉండేటటువంటి కోర్టు మాత్రము ఖచ్చితంగా ఏదైతే దాడులకు సాంకేతిక పరమైనటువంటి అంశాలు అనుకోవచ్చు, పెద్ద పెద్ద డ్రోన్లను ఉపయోగించి ముందు ముందు జరిగేటటువంటి దాడుల యొక్క సమాచారాన్ని కూడా నిన్న చెప్పడంతో కూడా ఈ పూర్తి వివరాలతో కూడా కోర్టు ముందు ఉంచినటువంటిది ఎన్ఐఏ ఖచ్చితంగా ఇతన్ని ఇంటరాగేషన్ కి ఇవ్వాలి అన్నటువంటి కోరడంతో ఇక్కడ పటియాల కోర్టు 10 రోజుల పాటు ఇక్కడ ఎన్ఐఏ సమక్షంలో మొత్తం దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు వెల్లడించే విధంగా ఎన్ఐఏకు 10 రోజుల పాటు అప్పగించింది. అయితే కీలకంగా ఈ వ్యక్తితోటి ఇప్పుడు దాదాపు మరికొన్ని సంచలనమైనటువంటి విషయాలను కూడా ఇక్కడ వెల్లడించేటటువంటి అవకాశం ఉంది. దీని వెనకాల ఉండేటటువంటి అతిపెద్ద రాకెట్ కూడా ఉంది అన్నటువంటిది కూడా నిన్న అధికారులు చూచాయిగా చెప్పినటువంటి అంశం. ఈ రోజు ఏదైతే పటియాల కోర్టు 10 రోజుల కస్టడీకి ఎన్ఐఏకి అప్పగించడంతో మరొకసారి దీనికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి అప్డేట్స్ కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంది. దీని వెనకాల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దాదాపు మనకు ఇక్కడ ఆల్ఫలహా యూనివర్సిటీకి సంబంధించినటువంటి ప్రొఫెసర్స్ దాదాపు చాలా మంది ఇందులో భాగస్వామ్యం ఉన్నట్లు, తర్వాత ఎవరైతే దీన్ని యూనివర్సిటీ అంటే యూనివర్సిటీ ఎవరైతే చారిటబుల్ ట్రస్ట్ ని ఎవరైతే స్థాపించారో అతనికి సంబంధించినటువంటి వారి వదిన, ఆమె వదిన వచ్చేసేసి హర్యానాలో ఉంటుంది. ఆమె ఇక్కడ ఉమర్ నబీకి, ఇక్కడ ఉమర్కి ఎవరైతే మొన్న ఆత్మాహుతి దాడిలో సూసైడ్ చేసుకున్నటువంటి వ్యక్తికి దాదాపు 15 రోజుల పాటు ఒక రూమ్ అద్దెకిచ్చినటువంటిది ఆమెకి సంబంధించినటువంటిది. చాలా మంది దీంట్లో భాగస్వామ్యం ఉన్నటువంటి విషయాలని ఎన్ఐఏ దృష్టికి కూడా సమాచారాన్ని కూడా ఇవ్వడం జరిగింది. కానీ మరి 10 రోజుల్లో ఎవరైతే కీలకంగా ఉన్నటువంటి వ్యక్తులు అనుకోవచ్చు, దీనికి సంబంధించినటువంటి అతిపెద్ద రాకెట్ దీని వెనకాల ఉన్నటువంటి విషయాలను ఇక్కడ ఎన్ఐఏ ముందు కూడా మరిన్ని విషయాలు కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంది. మొత్తం మీద ఈ రోజు పటియాల కోర్టులో మరొక 10 రోజుల పాటు కస్టడీకి అప్పగించడం జరిగింది. Chandu.
Right Kala, thank you for the updates.